హలో హాయ్ నమస్తే, welcome to Yadadri study circle. నేను మీ జానీ సార్ని మాట్లాడుతూ ఉన్నాను. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. సో ఈ సంక్రాంతి పండుగ తర్వాత అంటే ఈ యొక్క జనవరి ఇరవై తారీఖు లోపుగా టెట్ ఎగ్జామ్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోతూ ఉన్నాయి. సో కాబట్టి టెట్ ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరూ కూడా DSC కోచింగ్ తీసుకోవాలన్న ఆలోచనలో ఉన్నారు. కాబట్టి మనము ఈ యొక్క ఇరవై తారీఖు నుంచి వెళ్ళి ఈ సంక్రాంతి ఫెస్టివల్ అయిపోయిన తర్వాత ఇరవై తారీఖు నుంచి వెళ్ళి మనము DSC క్లాసెస్ అనేటటువంటి స్టార్ట్ చేయబోతున్నాము. వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం ఈ యొక్క వీడియో చేస్తూ ఉన్నాను. సో ముఖ్యంగా ఏంటంటే D S C S G T two thousand twenty five ఇక్కడ మనము ముందుగా ఏంటంటే ఎస్జిటి క్లాసెస్ అనేటటువంటిది స్టార్ట్ చేయబోతా ఉన్నాము. అది long term batch, new batch అనేటటువంటిది స్టార్ట్ చేయబోతా ఉన్నాము. అది ఎలా ఉంటుందంటే ఆఫ్లైన్ మోడ్లో అండ్ ఆన్లైన్ లైవ్ మెంటార్షిప్ అనేటటువంటిది ప్రోగ్రామ్ అనేటటువంటిది కండక్ట్ చేస్తూ ఉన్నాం. ఆఫ్లైన్లో వచ్చేవాళ్ళు ఆఫ్లైన్లో రావచ్చు, అట్లాగే ఆన్లైన్లో వచ్చేవాళ్ళు ఆన్లైన్లో కూడా రావచ్చు. సో ఆ విధంగా మనము క్లాసెస్ అనేటువంటి కండక్ట్ చేస్తూ ఉన్నాము. అట్లాగే ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయంటే మనకి ఇరవై తారీఖు నుంచి ఈ యొక్క క్లాసెస్ అనేటువంటి స్టార్ట్ అయిపోతున్నాయి. దీనికి సంబంధించినటువంటి డెమోని మనము పంతొమ్మిదో తారీఖు జనవరి పంతొమ్మిదో తారీఖు రోజున డెమోని కండక్ట్ చేస్తూ ఉన్నాం. సో కాబట్టి ఎవరైతే DSC కోచింగ్ తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా పంతొమ్మిదో తారీఖు రోజు మీరు మన ఇన్స్టిట్యూట్కి వచ్చినట్టయితే ఆ రోజు డెమో ఉంటుంది ఉంటుంది సో డెమో తర్వాత నెక్స్ట్ డే నుంచి వెళ్ళి క్లాసెస్ అనేటువంటి స్టార్ట్ చేయబోతా ఉన్నాం. సో కాబట్టి మీరు పంతొమ్మిదో తారీఖు నాడు గుర్తుపెట్టుకొని పంతొమ్మిదో తారీఖు రోజు రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అట్లాగే నెక్స్ట్ దానికి సంబంధించి ఇంకొక పోస్ట్ వచ్చేసి మనకి లాంగ్ టర్మ్ వచ్చి సేమ్ ఇక్కడ వచ్చేసి మనకి ఏంటంటే ఫ్యాకల్టీ వచ్చేసి ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీ అనేటటువంటిది ఉండడం జరిగింది. సో కాబట్టి ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీ, ఓకేనా. సో వాళ్ళందరితోనే మనం క్లాస్ అనేటటువంటి కండక్ట్ చేస్తూ ఉన్నాము. సో అట్లాగే special focus on non maths students అన్నట్టు, అంటే ఎస్జిటిలో మెయిన్గా ఏంటంటే ఎక్కడ మార్కులు మిస్ అవుతున్నాయంటే నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్కి మ్యాథ్స్లో మార్క్స్ అనేటువంటి తక్కువ అవుతున్నాయి. అట్లాగే మ్యాథ్స్ స్టూడెంట్స్ కూడా ఇన్ టైంలో మ్యాథ్స్ అనేటటువంటిది చేయలేకపోతా ఉన్నారు. సో కాబట్టి వారందరికీ కూడా మనము మ్యాథ్స్ అనేటటువంటిది స్పీడ్ మ్యాథ్స్, అట్లాగే వేదిక్ మ్యాథ్స్ లాగా మనము ఈ యొక్క ప్రాక్టీస్ ప్రాక్టీస్ అనేటువంటిది ప్రాబ్లమ్స్ ప్రాక్టీస్ అనేటటువంటిది ఎక్కువ చేయిస్తూ ఉంటాము. సో కాబట్టి నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్కి అట్లాగే మ్యాథ్స్ స్టూడెంట్స్కి కూడా ఈ యొక్క క్లాసెస్ అనేటటువంటిది మీకు చాలా బెనిఫిట్ అయ్యే అవకాశం ఉన్నది. అట్లాగే ఎవ్రీడే టెస్ట్ అని చెప్పేసి అంటున్నాము. మనకు టాపిక్ కంప్లీట్ అయిపోయిన వెంటనే ప్రతి సబ్జెక్టు పైన టాపిక్ కంప్లీట్ అయిన వెంటనే మనకు ఈ యొక్క ఎగ్జామ్స్ అనేటటువంటిది కండక్ట్ చేస్తూ ఉన్నాము. అట్లాగే వీక్లీ గ్రాండ్ టెస్ట్లు కూడా వీక్లీ గ్రాండ్ టెస్ట్లు కూడా మనము కండక్ట్ చేస్తూ ఉన్నాము. సో కాబట్టి మీరు ఎవరైనా మీరు ఈ యొక్క DSC కోచింగ్ తీసుకోవాలని అనుకుంటే కంపల్సరీ కోచింగ్ అనేటటువంటిది చాలా అవసరం కూడా. ఎందుకంటే లాస్ట్ టైము ప్రిపేర్ అయిన వాళ్ళందరూ కూడా just one mark two marks మిస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వారందరూ కూడా ఏంటంటే ఈ యొక్క కోచింగ్ అనేటటువంటి తీసుకోకపోవడం వల్లనే వాళ్ళు, అంటే తీసుకున్న వాళ్ళు కొంతమంది వన్ ఆర్ టూ మార్క్స్ miss అయితే దాంట్లో ఈ యొక్క ప్రాక్టీస్ సెషన్ అనేటటువంటి లేకుండా ఉన్న వాళ్ళు కొంతమంది అయితే, తీసుకోకుండా ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, అంటే కోచింగ్ తీసుకోకుండా ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో కాబట్టి ఆ యొక్క one marks two marks miss కాకుండా ఉండాలి అంటే కోచింగ్ అనేటటువంటిది చాలా అవసరం. సో కాబట్టి మీరు కోచింగ్ తీసుకోవాలనుకున్న వాళ్ళు మనము పంతొమ్మిదో తారీఖు రోజున ఈ యొక్క డెమో కండక్ట్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఇరవై నుంచి క్లాసెస్ అనేటువంటిది స్టార్ట్ చేయబోతా ఉన్నాం. సో కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క DSC కోచింగ్ తీసుకుందాం అనుకున్న వాళ్ళు పంతొమ్మిదో తారీఖు రోజు వచ్చేయండి. సో దానికంటే ముందు మీరు ముందు వచ్చేసి మన ఆఫీస్లో మీరు అడ్మిషన్ ప్రాసెస్ అనేటటువంటిది స్టార్ట్ అయింది కాబట్టి మీరు అడ్మిషన్ తీసుకునే అవకాశం కూడా మనము మన ఇన్స్టిట్యూట్లో ఉన్నది. సో కాబట్టి మీరు ముందుగా వచ్చేసి అడ్మిషన్ తీసుకుంటే ఇంకా బెటర్గా ఉంటుంది. ఓకే, thank you అండి, thank you very much. అందరికీ కూడా ఆల్ the best చెప్తా ఉన్నాను. సో మీరందరూ కూడా నైన్టీన్త్ లోపుగా వచ్చేసి అడ్మిషన్ తీసుకుంటే ఇంకా బాగుంటుందని నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Okay, thank you.